మామిడి తాండ్ర.
మామిడి తండ్రిలా అనిపించట్లేదే ఇది.
అయ్యో బాబాయ్, ఎంత బాగుంటుంది అనుకున్నా. ఇది సువర్ణరేఖ మామిడి పండు, వైజాగ్ నుంచి వచ్చాయి.
ఆ!
ఇది మా వాడి ఆఫీసులో అబ్బాయి మా వాడి కోసం అని పట్టుకొచ్చాడు పాపం అక్కడి నుంచి.
ఆ! ఆ! అంటే రాధగారు మీరేం చేయలేదా అండి దీన్ని?
నేను ఏం చేసామంటే, కమలశ్రీ పిల్లలునేమో రాజమండ్రి వెళ్ళిపోయారు, మేమిద్దరం తల్లి కొడుకు.
హ్మ్. హ్మ్.
ఇంకా నా కూతురేమో మాకు బోల్డు మామిడి పళ్ళు అంది.
ఆ!
ఇంకేం చేయాలి అని చెప్పేసినని అక్కడికి పాడైపోతున్నాయి అనుకుని ఆ రసం తీసి ఇంట్లో చేశాను నేను.
ఓహో! ఆహా! అచ్చా! మామిడి తాండ్ర మీరు చేశారు. ఎక్సలెంట్. వెరీ గుడ్ అండి.
దీంట్లో కొంచెం బెల్లం పొడి వేసి చేసి ఎంత చాలా చక్కగా ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఆ! అబ్బబ్బా! చెప్పండి. ఆ! చాలా బావుంటదంటారు.
సూపర్గా ఉంది చాలా.
ఆ!
మీరే చూద్దరు కానీ ఉందే.
తిన్న వాళ్ళకి తిన్నంత రుచి. ఆ!
ఇదిగో ఇది కొంచెం మెత్తగా ఉందండి, ఎందుకంటే ఎండలు కాదు బాగుంటుంది.
ఓహ్! సూపరు. ఆ! మెత్తగానే ఉండాలండి. మెత్తగా ఉంటే చాలా బావుంటది. హ్మ్. హ్మ్. ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళు అయినా అనుకోండి చప్పరించడానికి బావుంటుంది. చాలా.
చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
హ్మ్. అయితే ఎన్ని రోజులు పట్టిందండి మీకిది ఎండడానికి?
1 మంత్. కానీ మంచి ఎండలు ఉంటే ఎండ రావాలని మూలాన ఇలాగైంది.
1 మంత్. ఎండ రావాలి. ఎండ ఎండ. ఆ! ఆ!
కానీ
ఇగో ఇది రుచి చూడడానికి ఇచ్చారు. రాధగారు ఇచ్చారు మాకు. చాలా బావుంది. తిని చూసి చెప్తాను. హ్మ్.
చెప్పండి, చూడండి చూడండి, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి.
ఆ! నిజంగా చాలా బావుంది. నిజంగా బావుంది.
అంతే మరి.
హ్మ్.
నేనే శుభ్రంగా అటు ఇటు తెచ్చి తినేసి మరి లేవు ఉన్న మామిడి పళ్ళు వేసేసాం, బయట కొనలేదు మేము.
పలచగా పలచగా ఏసారు కానీ కొంచెం లావేత్తారు. బావుంది. కానీ సూపర్. నిజంగా చాలా బావుంది. హ్మ్.
చక్కగా తోటలో మామిడి పళ్ళు పట్టుకొచ్చాడు ఆయన మొక్కింది.
ఇలాగా పళ్ళు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇలా కూడా వాడుకోవచ్చు, యూజ్ చేయొచ్చు. ఇది ఎండాక కూడా ఫ్రిడ్జ్‌లో పెట్టుకుని చాలా రోజులు తినొచ్చు కూడా.
చాలా రోజులు చేసుకోవచ్చు.
చాలా బావుంటది. ఆ!
అంతే అంతే.
చాలా thanks అండి రాధగారు. నమస్కారం.
పిల్లలు ఎప్పుడైనా బయట నుంచి వచ్చారనుకో, చక్కగా పెడితే ఆ ఇంట్లో చేసినవి కొనక్కర్లేకుండా.
హ్మ్. హ్మ్. ఇది. ఆ! అలాగేనండి. ఇవాళ మేము ఆ మామిడి పళ్ళు కొనుక్కొని రేపే మొదలు పెడతాం.
కొనుక్కుంటావా ఇప్పుడు పడు ఒకట్లే దసరా అంటుంది.
ఆవకాయ పెడితే బాగుంటుంది.
అది.
ఇంకో.